పద్యంబన సంస్కరణము, పద్యంబన సంస్కరణము, పద్యంబన సంఘ సేవ పరహిత మతమే. పద్యంబన ఔదార్యము, పద్యంబన ఔదార్యము, పద్యంబన దేశ సేవ భావన chandra. Chandra, పద్యం అంటే సంస్కరణ, పద్యం అంటే సంఘ సేవ, పరులకు మేలు చేకూర్చటమే. పద్యం అంటే ఔదార్యం, పద్యం అంటే దేశ సేవ అన్న భావన.
మిత్రులారా, నా దృష్టిలో పద్యం అంటే కేవలం నాలుగు పాదాలు, గణాలు, యతులు, ప్రాసలు మాత్రమే కాదు. అది దైవాంశ సంభూతం. ఇందుగలడందులేదని సందేహం లేకుండా జగమంతా తాండవించే భగవత్ స్వరూపం. అందుకే ఈ శీర్షికను దేవుని పదకొండవ అవతారం అన్న అర్థం వచ్చేలాగా పద్యావతారం అన్నాను. అందంలోనూ ఆనందంలోనూ, విందులోనూ విచారంలోనూ, సంప్రదాయంలోనూ విప్లవంలోనూ, పూజలోనూ పురస్కారంలోనూ, మానవుడిలోనూ దానవుడిలోనూ నేను పద్యాన్నే దర్శిస్తాను, సందర్శిస్తాను. నా దృష్టిలో మనిషి జీవితమే పద్యం. అందుకనే ఈ ఖండిక పద్యావతారం.
गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.